రాజుల పుస్తకం 19వ అధ్యాయం 20-21 వచనాలు.
ఎడ్లను విడిచి ఏలీయా వెంట పరిగెత్తి, నేను పోయి నా తల్లిదండ్రులు ముద్దు పెట్టుకుని తిరిగి వచ్చి నిన్ను వెంబడించెదనని చెప్పి.
జాగ్రత్త అండి. ఏలియా అన్న వ్యక్తి వచ్చి దుప్పటి కప్పగానే దేవుడు సేవకు పిలుస్తున్నాడు అని ఎరిగి దేవుని పిలుపుకు లోబడి అప్పగించుకున్నాడు. సమయాన్ని కోరలేదు. ఒక 6 నెలలు గడువివ్వండి, ఒక సంవత్సరం గడువివ్వండి, మా అమ్మోళ్ళు కొంచెం అవసాన కాలం ఉన్నారు, వాళ్ళకి అన్నీ కూడా సమకూర్చి నేను సేవకు వస్తాను. లేకపోతే మంచి పనుల టైం అండి, పొలం దున్నుతున్నాడంటే ఏ టైం అది? మంచి పనుల టైము, మంచిగా డబ్బులు వస్తాయి, వ్యవసాయం చేయాలి. అరక దున్నుతున్నాడు, ఎన్ని ఎకరాలు వ్యవసాయం చేస్తున్నాడు, అవన్నీ మానుకొని సేవ కట్ట వచ్చేది. అబ్బా, ఒక 2 నెలల క్రితం దేవుడు పిలిచి ఉంటే అసలు ఆ కౌలుకు తీసుకునేవాడిని కాదు, శుభ్రంగా ఖాళీగా ఉన్న వచ్చేసేవాడిని. మంచి టయానికి వచ్చి దుప్పటి కప్పే పాస్టర్ గారు, మంచి టయానికి వచ్చి దుప్పటి కప్పావు నాకు, ఎట్టపోయి ఎట్టొచ్చేది? ఒక 6 నెలలు గడివివు, 2 నెలలు గడివివు, గడువు ఏం అడగలే. ఆ వచనాలు బోధిస్తున్న విషయం ఒకటే, దేవుని పిలుపుకు లోబడ్డాడు, దేవుని మాటకు లోబడ్డాడు. ఏలియా ద్వారా అద్భుతమైన కార్యాలు దేవుడు జరిగించడానికి చచ్చిపోయిన వాళ్ళు బ్రతికారు. ఏమండి, ఒక రొట్టెను ప్రార్థన చేసి 100 మందికి పెడతాడు. యేసుప్రభు ఎలాగైతే 5 రొట్టెలు 2 చిన్న చేపల్ని 5,000 మంది పంచిపెట్టాడో, అదే కోవలో ఒక రొట్టెను ప్రార్థన చేసి 100 మందికి భోజనం పెడతాడు. ఒక రొట్టెకు ప్రార్థన చేస్తే 100 మంది తిన్నారు కడుపు నిండా. ఒక యెరికో అనే ప్రాంతంలో నీళ్లు మంచివి కాదు, నీళ్లు తాగితే జబ్బులు వస్తున్నాయి, లేనిపోని జబ్బులు వస్తున్నాయి, లేనిపోని రోగాలు వస్తున్నాయి. అలా రోగాలు పాలై యెరికో ప్రాంతం అంతా అల్లకొల్లం అవుతుంటే ఆ ప్రాంతంలో దైవజెండాలు కానీ దైవ సేవకుడు చెప్తే ఒక కొత్త పాత్ర ఉప్పు తెమ్మంటాడు. ప్రార్థన చేసి ఆ ఉప్పు కొత్త పాత్రలో పెట్టి నీటి ఓట్లో పోయిగా ఆ నీళ్లు మంచిగా మార్చబడ్డాయి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. అటువంటి కార్యాలు దేవుడు చేయడానికి కారణం ఏంటంటే వెంటనే దేవుని మాటకు లోబడ్డాడు. దేవుని మాటకు వెంటనే మనం లోబడితే సాకులు చెప్పకుండా, మోషే లేక సాకులు చెప్పకుండా, నేను నత్తోడిని, నా వల్ల కాదు, నేను రైట్ పర్సన్ కాదు, ఇంకొకరిని ఎవరైనా పిలుచుకోండి, ఇంకో వ్యక్తిని సేవకు రమ్మని చెప్పండి, నేను రైట్ కాదని సాకులు చెప్పే వ్యక్తుల విషయంలో దేవుడు బాధపడతాడు. దేవుడు బాధపడతాడు. కానీ ఆశ్చర్యం ఏంటంటే మోషే విషయంలో రాజీ పడలే. ఎందుకంటే పుట్టుక కాడ నుంచి చివరి వరకు దేవుడు తన ప్రణాళికలో మోషేను బ్రతికించాడు. కారణం ఏంటంటే సేవ చేయడానికి. ఈరోజు కథలు చెప్తే ఎట్ట కుదురుద్ది? ఎప్పుడో ఫరో కత్తికి బలైపోయే వ్యక్తి మోషే, దేవుడు కాపాడాడు. ఆ ఫరో ఇంటికి మెయిన్ వ్యక్తిగా మారిపోయాడు.
అలా దేవుడు నడిపించుకుని వచ్చాడు. ప్రారంభం నుండి, పుట్టుక నుండి అంతవరకు దేవుడు ఒక ప్రణాళికతో నడిపిస్తూ ఉంటే ఇప్పుడు సాకులు చెప్తే ఎట్ట కుదురుద్ది? అసలు ఒప్పుకోలేదు. కొంతమంది మోషే గారి లేక సాకులు చెప్తుంటే వాళ్ళ విషయంలో దేవుడు మౌనం అయిపోతున్నాడు, మౌనం అయిపోతున్నాడు. కొంతమంది ప్రభువా నన్ను వాడుకొని ఆయన, use me for your glory, నన్ను నీ మహిమ కొరకు వాడుకొని సమర్పణ కలిగి దేవుని ఆశ కలిగి ప్రార్థించే వ్యక్తులను దేవుడు వాడుకోవడం ప్రారంభిస్తున్నాడు. దేవుని పిలుపు దర్శనం గల వాళ్ళేమో మూలన పడుతుంటే వాళ్ళ స్థలాల్లో వాళ్ళ స్థానంలో మరొక్కరిని దేవుడు నిలబెట్టి వాడుకుంటున్నాడు. దేవుడు మనకిచ్చిన ఆ ఆధిక్యత భాగ్యం, దేవుని పని కొరకు మన జీవితాల్ని దారం చేయడం అది ఆశీర్వాదం. ఎలీషా చాలా ఆశ్చర్యం, ఏ మాట మాట్లాడలేదు, ఏ సాకు చెప్పలేదు, ఒక నెల గడువు అడగలేదు, ఒక 2 రోజులు గడువు అడగలేదు. ఒక గంట అవకాశం అయ్యా ఇంటికి వెళ్తాను, మా అమ్మోళ్ళు చెప్తాను, మా అమ్మోళ్ళు కంగారు పడతారు, నేను ఇంటికి వెళ్ళిపోతే నేనేమైపోయాను, బతికాను చచ్చాను తెలుసు, వాళ్ళు కంగారు పడిపోతారు. కనుక ఒక మాట వాళ్ళకి చెప్పి, నేను వస్తానని చెప్పి ఆ రోజు ఇంటికి వెళ్ళి ఏలియా పాస్టర్ గారు కూడా తీసుకొని వెళ్ళి కూటం పెట్టి ఆ కూటంలో సాక్ష్యం చెప్పి తనకు ఆధారమైన ఎద్దులను అలాగే నాగళ్లను చీల్చి మొత్తం సమూల నాశనం చేసి విందు పెట్టి ఏలియా పాస్టర్ గారితో మౌనంగా వచ్చేసాడు. మరలా వెనక్కి తిరిగి చూసిన దాఖలాలు లేవు. అంటే ఎలీషా మళ్ళాంటి మనిషి కాదా? మర మనిషి, మనిషి మళ్ళాంటి మనిషే. అమ్మ నాన్నల పట్ల ప్రేమ ఉంటుంది, ఆశ ఉంటుంది, వాళ్ళు చూడాలని మనసు ఉంటుంది. అవన్నీ కూడా చంపుకొని దేవుని సేవ కొరకు రాజీ పడకుండా నిలబడ్డాడు. చూసారా? ఆ వైరాగ్యాన్ని చూసిన దేవుడు ఎలీషాను వాడుకోవడం ప్రారంభించాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. వైరాగ్యం ఉండాలి, భక్తి జీవితంలో వైరాగ్యం ఉండాలి. వైరాగ్యం అంటే దేవుని కొరకు మనకు శ్రేష్టమైన వాటిని, మనకు ప్రయోజనకరమైన వాటిని నష్టంగా ఎంచుకోవడం వైరాగ్యం. నీకు ఏది ప్రయోజనమో దాన్ని నష్టంగా ఎంచుకోవడం వైరాగ్యం. నేను చదువుకున్న డిగ్రీ సర్టిఫికేట్స్ నా కాడ ఉంటే పార్ట్ టైం జాబ్ చేద్దామనో లేకపోతే పార్ట్ టైం ఏదైనా చేసుకుందామని ఆలోచనలు కలుగుతాయని ఆ డిగ్రీకి సంబంధించిన ఆ సర్టిఫికేట్స్ కూడా నేను తీసుకురాలే. ఇక ఏమీ లేదు, ఇక ఆధారపడితే దేవుడే, ఇక ఆనుకుంటే ఆయనే. చిన్నపాటి ఉద్యోగం చేసుకోవచ్చు, లేకపోతే ఏదైనా ప్రయత్నం చేయొచ్చు. తొలిటి దినాల్లో సేవకు వచ్చిన దినాల్లో ఈ మెదక్లో సేవ చేస్తున్న పాస్టర్ గారు సూర్యప్రకాష్ గారు సలహా ఏంటంటే, మీకు ఇంగ్లీష్ బాగొచ్చు కదా, ట్యూషన్ సెంటర్ పెట్టండి, చాలామంది పిల్లలు ఉన్నారు మన ఊర్లో, వాళ్ళందరినీ నేను పోగు చేస్తాను, సాయంత్రం కూడా ఒక గంట ట్యూషన్ చెప్పండి, మెల్లగా డబ్బులు వస్తాయి కదా, ఆ డబ్బులతో సిస్టమ్ తీసుకుందాం, ఒక చిన్న వెహికల్ తీసుకుందాం, నేనున్నాను కనుక నేను పొలం పనులు చూసుకొని 4 గంటలకు వచ్చేసి ఇవన్నీ కూడా సమకూర్చుకొని, మీరంటే అసలు ఎగిరే కుర్రోళ్ళు ఉన్నారు, వాళ్ళని ఎగేసుకొని నేను ఒక చోటకి మీటింగ్కి వెళ్ళి మీటింగ్ పెడతాను, పాటలు పాడుతూ ఉంటాం, ఆరాధన చేస్తూ ఉంటాం, మీరు అక్కడ ట్యూషన్ చెప్పి ముగించుకొని టయానికి బండి వేసుకుని ఆడికి వచ్చేయండి అని. ప్లాన్ బాగుంది. 40 రోజులు ప్రార్థనలో కూర్చున్నా, 40 రోజులు ప్రార్థనలో కూర్చున్నా, ప్రభా ఏం చేయమంటావని. దేవుడు అన్నారు, ఫిని నేను ఆశీర్వదిస్తేనే కానీ నువ్వు ఆశీర్వదించబడవు. Without my blessing there is no blessing. నేను ఆశీర్వదించకుండా నువ్వు ఆశీర్వదించబడలేవు. ఆ ఒక్క మాట ఆలోచన మొత్తం తారుమారు చేసేసింది. ఆ ఒక్క మాట, no tuition centre, no part time job, దేని వైపు చూడడానికి అవకాశం లేదు, కంప్లీట్ దేవుని ఆలోచన. ఒకవేళ ఇంగ్లీష్ మాట్లాడుతూ మా ప్రాంతంలో తర్జుమా చేసేవాడిని, ట్రాన్స్లేషన్ చేసేవాడిని. అమెరికా వాళ్ళు వచ్చి కొన్ని కొన్ని సంస్థల్లో వాళ్ళని పిలిచేవాళ్ళు ట్రాన్స్లేట్ చేయడానికి. అలా ట్రాన్స్లేట్ చేస్తా ఇది దీంట్లో పోతానని అసలు ఇంగ్లీష్ కూడా నాలో బ్రేకింగ్ చేశాడు. ఇంగ్లీష్ కూడా ఫ్లూయెన్స్ రావడం మానుకుంది. అర్థమైంది అంటే, అరే బాబు నేను తప్ప నీకు ఇంకా ఉండకూడదురా నాయన. దేవుడికి స్తోత్రం కలుగును గాక. నేను దంచి కొట్టిన ఒకే ఒక్క ఊరు ఇంగ్లీష్లో గోవా. గోవాలో తర్జుమా దాన్ని పెట్టండి రా నాయన అంటే, ఓరి నాయన మీరు బాగానే మాట్లాడతాను ఇంగ్లీష్ మాట్లాడండి అయ్యా అంటే, తెల్లవారు ఇంగ్లీష్ బైబిల్ మొదలు పెట్టుకొని వాక్యం సిద్ధపరచుకొని తెలుగులో సిద్ధపడింది ఇంగ్లీష్లో తర్జుమా చేసుకొని నేను భయంతో నెల ఫస్ట్ టైం ట్రాన్స్లేషన్ చేసి ఇంగ్లీష్ వాళ్ళకి, కానీ ఫ్లూయెంట్ ఇంగ్లీష్లో మెసేజ్ ఇవ్వలే. కానీ ఫస్ట్ అండ్ లాస్ట్ గోవాలోనే దంచి కొట్టే ఇంగ్లీష్లో. ఆ దంచి కొట్టుడికి కేరళ వాడికి వెలిగింది బలుపు, ఈయన పట్టుకొని పోదాం మా ఊరని. వాడు ధనుమంచరపురం పట్టుకుపోయాడు నన్ను. కేరళ బైబిల్ కాలేజ్ టీచర్కి మీరు ఉండాలి, నెంబర్ 1 చెప్తున్నారు, మా అన్న బైబిల్ కాలేజ్ పెట్టాడు, టీచర్స్ కావాలి మాకు, మీరుంటే మీకు నెల నెల జీతం ఇస్తాం, అలాగే ఇంకో బైబిల్ కాలేజ్ కూడా ఉంది, ఈ 2 కాలేజీలు మీరు ప్రొఫెసర్గా పనిచేద్దరని చెప్తే అడుపోయా. ఆడపోతే టైం ఉంది, ఇప్పుడు కాదు జూన్లో రమ్మని చెప్పారు. ఒక 2 నెలలు గ్యాప్ ఉంది కదా అని మా ఊరు వచ్చా. ఈ 2-3 నెలల్లో మా ఊర్లో ఉంటే తేడాపడి కాలు దెబ్బ తగిలితే ఫ్రాక్చర్ అయితే కాలు కట్టుకుంటే కుంటుకుంట పోయి వాక్యం చెబితే 3 సంఘాలు కట్టబడ్డాయి. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఆ 3 సంఘాలు మా బావగారు వాళ్ళు చూస్తున్నారు. తీసుకొచ్చి నన్ను ఏడపడేసిండు. ఏ సిటీ పరిచర్య అయితే బాగుంటుంది అనుకుంటే సిటీగా తీసుకొచ్చి ఆ మారుమూల ప్రాంతంలో పెట్టిండు. ఓరు నాయన ఏడాడుతున్నా బాబు అంటే, అబ్బాయి నువ్వు ఏడ ఉండాల్సిందే.
నీ చిత్తమా నేనిలాగుండుట. ఇంక ఈ పాట తప్ప ఇంకేం లేదు మనకి ఇక్కడ. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఇంక ఈ పాట తప్ప ఇంకో పాట పాడడానికి లేదు. ఇక రాగాలలో అనురాగ అబ్బే నీ చిత్తమా నేనిలాగుండుట. మీ మొఖాలు చూసినప్పుడు నాకు అనిపిస్తుంది, నిజంగా దేవుడు నన్ను మీ క్షేమ కొర పెట్టాడని నాకు కొన్ని కొన్నిసార్లు బలు పెలుగుద్ది. ఎందుకంటే మీలో ఉన్న బలహీనతలు చూసినప్పుడు ఈ చెప్పడానికే కదా దేవుడు నన్ను పెట్టింది. ఈ చెప్పిన తర్వాత కూడా వీళ్ళు సెట్ కాలేదనుకో, దేవుడి మీద నేరం ఉండదుగా. నువ్వు ఆయన మీద గొడవ పెట్టి, ప్రభా నాకేవుడు చెప్పలే, మా గోవిందపురం ఎవడు రాలే, అంత పోటుగాడు ఎవడు లేడు అంటావు కదా. అందుకని ఈ పోటుగా అంతే చీడ పెట్టింది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఎంతకు మించి ఏం లేదు నాయన. తెల్లారితే మీ మొహాలు నేను, నా మొహం నువ్వు చూడటమే, సాలిపోతున్నావు. ప్రార్థన చేస్తున్న ప్రభా కనికరించు నాయన. సంఘాలు కట్టాలంటే 70 సంఘాలు పడి, మీ పాస్టర్ చేతి కింద 70 సంఘాలు పడి నేను వచ్చిన కొత్తలోనే మీ బంధువుల ఏరియాలో మొత్తం కూడా పరిశుద్ధ అభిషేక మినిస్ట్రీ బ్యానర్లు కనబడాయి. కానీ అడ్డం రైట్ కాదని చెప్పాను, బలహీనుడు కనుక ఎట్ట ఇక్కడే ఉన్నా. కానీ ప్రార్థన చేస్తున్నా, ఆయన దయ తెలిసాడు అనుకో తర్వాత సంగతి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఆయన దయ తెలిస్తే ఆ సేవ గొప్పది. చిన్నదాన్ని కూడా ఉన్నతంగా దేవుడు తీర్చిదిద్దగలడు. మరి అందాక మీ కాడ కూర్చోబెడతాడు నాకు తెలియదు, కానీ తప్పదుగా. సాలరా అయ్యా అన్నాడు అనుకో, ఇక బ్రాంచ్ సంఘాలు ఓపెన్ అవుతాయి. అప్పుడు దాకా నీ చిత్తమా ఎడ చూస్తున్నారు చూసారా? భలే చెప్తున్నారా అయ్యా. ఇప్పుడు కాదు అప్పుడు తెలుస్తుంది. మా పాస్టర్ ముందలు చెప్పాడు, మాకు ఎలగలే తిక్కలు తిక్కల మంద ఎలగలే బలుపులు. యేసు ప్రభు కూడా చెప్పాడు, అరే నాయన చచ్చిపోతే 3 రోజులు ఎక్కుతానన్నాడు. వీళ్ళు ఏం చేశారు? సుగంధ ద్రవ్యాలు పట్టుకొని పోయి సమాధి కాడు ఉంటే దోతలు వచ్చి ఆయన లేడు, ఆయన కళ్ళి పోండి, తల కళ్ళు దించుకొని కూర్చున్నారు ఆడ. అంతమించి ఏం ఉండదుగా. దేవుని పిలుపుకు లోబడడం ఆశీర్వాదం, దేవుని చిత్తానికి లోబడడం ఆశీర్వాదం. ఆ పోరాటాల్లో, ఆ కష్టాల్లో, ఆ పెనుగులాట్లో దేవుడు మనతో ఉన్నప్పుడు ఆ కలిగే ధైర్యం వేరు, ఆ కలిగే ధైర్యం వేరు. ఎలీషా కాడ నేను నేర్చుకున్న అనుభవం ఒకటే, వెంటనే దేవుని మాటకు లోబడి దేవుని పిలుపుకు అప్పగించుకున్నాడంతే. There is no matter to say to him, అంతే, ఏం మాట్లాడడానికి లేదు, లోబడ్డాడు, అంగీకరించాడండి. అసలు ఎవరు చెప్పారు ఎలీషాకి దుప్పటి కప్పితే సేవకు రమ్మని? అసలు నాకు మైండ్ బ్లాక్ అయ్యింది అదే. అసలు ఎవరు చెప్పారు ఎలీషాకి?
ఓకే, అది కాస్త కోస్త ఎలిగింది అనుకుందాం. ఇంటికి వచ్చినోడు కమ్మగా ఎద్దులు అమ్మ నాన్నకో అన్నలకు అప్పగించి శుభ్రంగా సేవ పోవచ్చుగా. మొత్తం నరికి శుభ్రంగా వధించి అందరు భోజనాలు పెట్టి టాటా సీ బాయ్ కొంట శివర సూపులు అన్నట్టు. ఎవడు చెప్పాడు? అసలు మనకి ఎంత చెప్తున్నా కూడా ఎలగట్లేదు బలుపు. మరి అసలు ఎవడు ఏం చెప్పకుండా ఆయనకి ఎట్లా అర్థమైంది? అది నాకు అర్థం కాని పరిస్థితి. మనస్సాక్షి శుద్ధీకరించబడితే, మనస్సాక్షి శుద్ధీకరించబడితే దేవుని ప్రత్యక్షతలు మనం గ్రహించగలుగుతాం. దేవుడికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆశ్చర్యపోయే కొన్ని సంగతులు బైబిల్లో ఉన్నాయి. అసలు ఎవరు చెప్పారు వాళ్ళకి? ఇప్పుడు యోసేపు ఉన్నాడండి, పోతీఫరు భార్య వచ్చి నాతో పాపం చేయి, నిన్ను రాజుని చేస్తా, మన ఇద్దరం కలిసి ఈ మొదలస్టోని చంపేద్దాం. చంపేసి తెలివితేటలు ఒక ఆమె అట్టగే వాళ్ళ ఆయన చంపి, వాళ్ళ ఆయన కొడుకు కొంచెం లావుగా ఉంటాడు, బుద్ధిగా ఉంటాడు, దూరం నుంచి ఇంచుమించు లవరు ఫ్లవరు ఇద్దరు ఒకలే ఉంటారు, లవరు ఫ్లవరు. ఈమెం చేసింది తెలుసా? భర్తను చంపించేసి తెలివిగా వీడి మీద కిరోసిన్ పోసి సగం సగం కాల్చి, ముఖం సగం సగం కాల్చి హాస్పిటల్లో జాయిన్ చేసింది. ఇక మొహం కాల్చి ఎవడు చూస్తాడు? అందరు పోయామో అయ్యా ఇక్కడ జరిగింది అయ్యా అని ఏడుతుంది. చూస్తారా మొఖం అంటే వద్దు వద్దులే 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 ఎందుకు వచ్చిన గొడవ కానీ అని ఏడులాడు పోతున్నారు. కన్న తల్లి ఉంటుందిగా, కన్న తల్లి ఉంటుందిగా, ఆమెను మోసం చేయలేముగా. చివరికి మహాతల్లి 2-3 రోజులు వెళ్ళింది. 4వ రోజు మాట్లాడుతుంటే కాళ్ళు తేడా కనబడుతున్నాయి. మా ఓడు కాళ్ళు ఎట్టుండవే, ముఖం చూస్తే ఓకే, హైటు లావు ఓకే, కాళ్ళు ఎక్కడో తేడా కొడుతుందని లాగితే ఇన్ఫర్మేషన్ మొత్తం బయటపడింది. భర్తను చంపి ఆ ప్లేసులో ఎతగాని పెట్టాలని ప్లాన్ చేసింది మహాతల్లి. నీకు ఇన్ని తెలివితేటలు ఆడ నుంచి వచ్చినాయి అక్కాయి అంటే ఆమె అంటది సీరియల్ చూసి నేర్చుకున్నాను అంది. ఇంకేం చెప్పాలి సీరియస్గా? సీరియల్ని చూసి ట్రైనింగ్ తీసుకుందండి. మరి ఏం చెప్పాలి వీళ్ళకి? ఏమంటుంది? అతను చంపేసి అతని ప్లేస్లో పెడతా, మొత్తం అధికారం నాదే, ఎంజాయ్ చేద్దాం. సామెతలు 7వ అధ్యాయంలో రాయబడింది, ఇంట పురుషుడు లేడు, వ్యాపారానికి వెళ్ళాడు, మనం సంతోషిద్దాం అని చెప్పేసి కొన్ని మాటలు ఉంటాయి. ఆ మాటలు నేను పలకడానికి ఇష్టపడుతుంది, మీరు బైబిల్లో చూసుకోండి. 7వ అధ్యాయం, అది యోసేపుతో పోతీఫర్ భార్య మాట్లాడిన మాటలు అవి.
జాగ్రత్తనండి. నాకు ఆశ్చర్యం, అసలు యోసేపు ఉన్న ప్రాంతంలో పాస్టర్ గారు లేడు, బైబిల్ లేదు, సంఘం లేదు, అసలు ఏమీ లేదు. యోసేపు ఏమంటాడు? నా దేవునికి విరోధంగా నేను ఎలా పాపం చేయగలంటాడు. అసలు ఎలా చెప్పగలిగాడు? ఇంత మొత్తుకొని చెప్పినా కూడా అక్రమ సంబంధాలు మానుకోవట్లే, అక్రమ జీవితాలకి ఇంకా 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 ఒడొక్కుతున్నాం మనం. ఇంతగా చెబుతున్నా, ఇంతగా మాట్లాడుతున్నా, ఇంతగా దేవుడు హెచ్చరిస్తున్నా కూడా గమనానికి రాని పరిస్థితి. సామెతలు ఏమంటాడు? అక్రమ జీవితంలోకి వెళ్ళిన వ్యక్తి, ఒక వ్యక్తి ఒళ్ళో నిప్పులు వేసుకుంటే కాలుతాయా కాలుదా? కాలుద్దా కాలుదా? ఒకవేళ దాసుకున్న కాలుకొని ఉంటుందా? తగలబడతాం. కొంతమంది ఉంటారు సిగరెట్ తాగుతూ ఉంటారు, మమ్మల్ని చూడగా పాస్టర్ గారే అని ఇక వాడు మర్చిపోతాడు. సడన్గా అది కాలుకుండా వచ్చి అంట, ఏందంటే ఏం లేదు పాస్టర్ గారు, ఏం లేదు పాస్టర్ గారు. అబ్బా, కాలకు మానుతుందా? నీ అవతారం బయటపడకుండా ఉంటుందా? నొప్పుల మీద నడితే కాళ్ళు కమలకుండా ఉంటాయా? అక్రమ జీవితం కూడా అదే అని చెప్తుంది బైబిల్. మరి ఎంత స్పష్టమైన వాక్యాలు, కొంతమంది జీవితాలు చూస్తున్నాం, అక్రమ జీవితాలు పోయిన వాళ్ళ జీవితాలు ఎంత నాశనం అవుతున్నాయి అర్థమవుతున్నా కూడా ఇంకా అదే దోవలు నడుతున్నామంటే అసలు గుడ్డి జనమా మనం? అసలు యోసేపు ఎవరు చెప్పాడండి అక్కడ? ఎట్లా కొన్ని పిచ్చెక్కే విషయాలు ఉన్నాయి. మనస్సాక్షి శుద్ధి చేయబడితే నీ మనస్సాక్షి నీతో మాట్లాడుద్ది. ఆమేన్. నీ మనస్సాక్షిని గద్దిస్తుంది. అమ్మా అది రైట్ కాదు, అలా నడవద్దు అని నీ మనస్సాక్షిని గద్దిస్తుంది. నీ మనస్సాక్షి నీతో మాట్లాడు. నువ్వు పక్కోళ్ళు చెప్తే 100 సమాధానాలు చెప్తాం, 100 సమాధానాలు చెప్తాం, కానీ నీ మనస్సాక్షిని అడిగే ప్రశ్నకు సమాధానం నీ కాడ ఉండదు. ఈరోజు చాలామంది కృంగిపోవడానికి కారణం ఏంటి తెలుసా? ఎంతమంది కట్టుకున్న భార్య వచ్చి అడిగినా, నిన్న ఒక ఎవడో దువ్వాడట, దువ్వాడ శ్రీనివాస్ ఎవడా అంటాడు, ఇదిగో ఆ పిల్లని పరిచయం చేసింది మా ఆడోలే, మా ఆడోలే పరిచయం చేసింది. ఆ పరిచయం చేసిన కొలది నేను ఏదో అనవైతిగా మాట్లాడుతున్నాను. లేనిపోని అక్రమ సంబంధాలు అంటగట్టింది, ఆమె చచ్చిపోతాను రెడీ అయిపోయింది. ఇక ఏం చేయాలో తెలియక నేను ఆదరించడం మొదలుపెట్టాను అన్నాడు. ఏ వీళ్ళని మళ్ళీ టీవీలో లైవ్లు ఏం చెప్పాలి వీళ్ళకి? ఏమండి ఎంత దారుణం అండి. సిగ్గుకరమైన విషయాలు లైవ్లో బజార్లో పెట్టి కుటుంబాన్ని జీవితాలు నాశనం చేయడానికేగా. అడెవడో హీరో అట, మొన్నటిదాకా సహజీవనం చేశాడు నాతో, ఇప్పుడు ఆ పిల్ల రాగానే ఆ పిల్లతో సినిమా తీస్తా, ఆ పిల్లతో దగ్గర అయ్యి నన్ను హింస పెడుతున్నాడు, ఆమె కాల్ చేస్తుంది. అసలు ఎంత దారుణం అండి.
అసలు ఆశ్చర్యం. అసలు యోసేపుకి ఎవరు చెప్పాడండి? యోసేపు అన్న నీకు ఎవరు చెప్పాడు? యోసేపు అన్న కలిస్తే యోసేపు అన్న అసలు అట్లా ఉండాలని ఎవరు చెప్పాడు నీకు? బైబిల్లో రాయబడిన మాట ఏంది? అది మనస్సాక్షి కాలం. మనస్సాక్షి శుద్ధీకరించబడితే నీ మనస్సాక్షి నేను గద్దిస్తుంది. దేవుడికి స్తోత్రం కలుగును గాక. నీ మనస్సాక్షి క్లీన్గా ఉండాలి. నీ మనస్సాక్షి శుద్ధీకరించబడితే నీ మనస్సాక్షి నీతో మాట్లాడుద్ది, నీ మనస్సాక్షి నిన్ను హెచ్చరిస్తుంది. ఈ బోధ కంటే ఆ బోధ చాలా విలువైంది. అందుకనే దావీదు గారు అంటే, నా ప్రాణమా యెహోవాను, ప్రాణం వెంటలే సుఖమరిగింది, సుఖమరిగింది కొంచెం ఏందంట తర్వాతలు అంటుంది, ప్రాణమా ఓ ప్రాణమా ఓ ప్రాణమా యెహోవాను సన్నుతించు. అంటే కొన్ని కొన్నిసార్లు మనకు మనమే బోధ చేసుకోవాలి. కొన్ని విషయాలు సేవకులు చెప్తే కొంచెం బాధగా ఉంటుంది. ఘాటు కింద చెప్పే కదా దేవుని సన్ని నాకెవడు చెప్పాడు? మా పాస్టర్ గారు నొక్కి ఒక్క నుంచి అసలు ఏదో ఫిన్ని నువ్వు చర్చి కట్టలేకపోతే చర్చికి రావద్దని చెప్పలే. నా అంతరంగం నన్ను కదిలించింది. 52 ఆదివారం నమ్మకంగా వెళ్ళాలనుకున్నాను అంతే. ఇక నాకు ఆ విషయంలో బాధ ఎందుకు? ఇక నాకు నేను బాధ చేసుకున్నప్పుడు ఇక నన్ను ఎవడు ఆపగలడండి? నన్ను ఏది ప్రభావం పెట్టగలుగుతుంది? కానీ నేను అనేది ఏంటంటే, ఇటువంటి విషయాలు, సున్నితమైన విషయాలు సేవకులు మాట్లాడకూడదు. పలుమార్లు మాట్లాడితే కొన్ని కొన్నిసార్లు మీ ఏంటి మనోభావాలట, ఏంటి మనోభావాలు దెబ్బతింటాయంట. దేవుడికి స్తోత్రం కలుగును గాక. మరి ఈ మనోభావం ఎక్కడి నుంచి వచ్చాడు నాకు తెలియదు, కానీ ఈ మనోభావాలు బాగా దెబ్బతింటున్నాయి ఈ మధ్యన. విశ్వాసులు కూడా మనోభావాలు బాగుంది, అసలు మామూలు కాదు. ఈ మనోభావాలు దెబ్బతినకుండా ఉండాలంటే నీకు నువ్వేం చేయాలా? బోధ చేసుకోవాలా. నిజం నేను చెప్పేది. కొన్ని మాట్లాడితే కొంచెం బాధ కనిపిస్తుంది. సేవకుడు అంటే అంత ప్రేమ ఉన్నా కొన్ని మాటలు కొంచెం మనకి చురుక్కుమంటాయి. ఆ సందర్భాల్లో మీకు మీరు బోధ చేసుకోవాలి. అప్పుడు అవును కదా, వాస్తవే కదా, ఏంది ఇది అని నీకు నువ్వు బోధ చేసుకుంటే ఇక ఆ విషయంలో ఇక ఎవడు నిన్ను తప్పట్టడానికి వీలు ఉండదు. దేవుడు చెప్తాడు నమ్మకస్తుడు అంటాడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఆయన బ్రాండ్ నమ్మకస్తుడని ఆయన సీలెత్తి ఇంక మేమేం చెప్తాం? ఇంక మాట్లాడడానికి వీల్లేదు కదా, ఉండదు కదా. ఇక ఏదన్నా సందర్భం వస్తే సాక్షాత్తుగా మిమ్మల్ని పరిచయం చేస్తా. నేను బయట సంఘాలు మీటింగ్లు వెళ్తా కదా, అప్పుడు మీకోసం చెప్తా, ఇదిగో మా సంఘానికి పలానా పలానా వ్యక్తి నమ్మకం వస్తాడండి అని నేను సాక్ష్యం చెప్పగలుగుతా. నేను నీకోసం సాక్ష్యం చెప్పగలనండి బయట.
చెప్పగలుగుతాను, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే మా ఆనందము, మా ఆస్తి, మా గౌరవం, ఇంకా అన్నీ మీరే. మరేంది తగ్గమెక్క చెప్పకుండా ఏడ ఉంటాం? చెప్తాం. మరి అవన్నీ తుస్సంటే తుస్సంటే బయట బుస్ అంటే మూసుకొని ఉంటాం. ఇంకేం మాట్లాడతాం? మాట్లాడడం ఉండదుగా. నేను ఎప్పుడు బయట సంఘాలకు వెళ్తే అందరు సేవకులు లేక మా సంఘంలో ఒక ఆమె వస్తుందండి, 10 రూపాయలు సొంత ఎట్టని ఎట్టేద్దండి. ఈ పిచ్చిడేలా నేను చెప్పను. ఈ చెప్పాను అనుకో, నా విలువ నేను తీసుకున్నట్టే. ఏంటి నా విలువ నేను అబ్బా కమ్మని విశ్వాసాలు ఉన్నారా పిన్నయ్యా నీకా అని అవుతారు వాళ్ళు. ఈ దరిద్రం మనకి ఎందుకు, అందుకని చెప్పను తొందరపడి. ఏదైనా చెబితే ప్లస్లే చెప్తా, ఎందుకంటే కొంచెం మా ఆనందం, చెప్పండి, మా సాలువ, ఇంకా మా కుర్చీ, ఇంకా మా ఆర్భాటం అంతా మీరే గనక. ఇంతకు మించి ఏమి లేదు నాయన. దేవుని వాక్యం చెబుతుంది, లోబడు. దేవుని మాటకు లోబడ్డం ఆశీర్వాదం.